హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel నా Ideas. వీడియోని చూసే ముందు అయితే చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోని అయితే చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please take a moment and do subscribe my channel. వాలంటీర్లకు న్యాయం చేయండి. సీఎం, మంత్రులు, సీఎస్కు మెయిల్ ద్వారా వినతి పత్రాలు సమర్పించిన వాలంటీర్లకు సంబంధించి ఈరోజు ఆంధ్రప్రభ, విశాలాంధ్ర న్యూస్ పేపర్లో వచ్చిన ఆర్టికల్ని అయితే చూద్దామండి. వాలంటీర్ల వ్యవస్థ కొనసాగింపుపై స్పష్టత ఇవ్వడంతో పాటు బకాయి పడ్డ 2 నెలల గౌరవ వేతనాన్ని విడుదల చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాలంటీర్స్ అసోసియేషన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు గుజ్జల ఈశ్వరయ్య, ఎం జగదీష్ డిమాండ్ చేశారు. గురువారం వాలంటీర్లకు న్యాయం చేయాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా పలువురు వాలంటీర్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మున్సిపల్ శాఖ మంత్రి పి నారాయణ, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, చీఫ్ సెక్రటరీ నీరబ్ కుమార్లకు మెయిల్ ద్వారా వినతి పత్రాలు పంపారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మాట్లాడుతూ వాలంటీర్లకు నెలకు 10,000 రూపాయల గౌరవవేతనం ఇస్తామని, ఉద్యోగ భద్రత కల్పిస్తామని గత ఎన్నికల్లో టీడీపీ నేతలు ఇచ్చిన వాగ్దానాన్ని తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు. 2 నెలలుగా నిలిచిపోయిన జీతాలను తక్షణమే విడుదల చేయాలని కోరారు. ఎన్నికల సమయంలో వాలంటీర్లు చేసిన రాజీనామాలను బలవంతపు రాజీనామాలుగా పరిగణనలోకి తీసుకొని తక్షణమే వారిని కూడా విధుల్లోకి తీసుకోవాలన్నారు. తమ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని పలువురి నేతలకు మెయిల్స్ ద్వారా అయితే సందేశాలు పంపించారు. ఇంతకు ముందు ఈ నెల 27న జరిగే మంత్రివర్గ సమావేశంలో వాలంటీర్లపై నిర్ణయం తీసుకోకపోతే ఈ నెల 31న విజయవాడలో రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించి ఉద్యమ ప్రణాళిక రూపొందించాలని వాలంటీర్లు అయితే భావిస్తున్నట్లు ఇంతకు ముందు తెలియజేసి ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం వారు స్పందించి 27న జరగబోయే కేబినెట్ మీటింగ్లో వాలంటీర్లకు సంబంధించి ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకుంటారని ఆశిద్దాం. వాలంటీర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.